విషయంలోకొస్తే అసలు ఈ సెప్టెంబర్ వాదనకు మూలం ఏంటి? దీని మూలం పాత నిబంధన గ్రంథంలో లేవియా కాండము ఇరవై మూడవ అధ్యాయంలో ఉంది. అక్కడ దేవుడు ఇశ్రాయేలీయుల కోసం ఏడు ప్రాముఖ్యమైన పండుగలను నియమించాడు. ఇవి కేవలం యూదులు ఆచారంగా చేస్తున్న పండుగలు కాదు. బైబిల్లో వీటిని యెహోవా నియమించిన పండుగలుగా చూస్తాం. అంటే ఇవి దేవునికి సంబంధించినవి. వీటిలో ప్రవచనాత్మకమైన లోతైన అర్థాలు దాగి ఉన్నాయి. ఈ పండుగలలో తిష్రీ నెలలో వచ్చే పండుగలున్నాయి. రోష్ హాషనాహ్, feast of trumpets అనగా బూరల పండుగ మన రోమన్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ నుండి అక్టోబర్ మధ్య సమయంలో వస్తుంది. రోష్ హాషనాహ్ యూదుల నూతన సంవత్సరం. ఇది దేవుడు ఆదాము మరియు అవ్వను సృష్టించిన రోజులుగా యూదులు భావిస్తారు. అలాగే దీనిని ప్రపంచం యొక్క పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈ రోష్ హాషనాహ్ ఈ సంవత్సరం మన క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై రెండు సాయంత్రం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి ముగుస్తుంది. ఈ పండుగ యొక్క ముఖ్య ఆచారం షోఫార్ ఊదడం, అంటే పొట్టేలు యొక్క కొమ్ముతో చేసిన బూరను ఊదడం. దీనిని రెండు రోజుల ఉదయం సబ్బాతు రోజు తప్ప ప్రార్థనలలో భాగంగా యూదు ప్రార్థనా మందిరమైన సినగాగులలో నిర్వహిస్తారు. రోష్ హాషనాహ్ విందులలో సాంప్రదాయకంగా గుండ్రని చల్లా రొట్టెలు, అంటే ఎండు ద్రాక్షలతో చేసిన రొట్టెలు మరియు తేనెలో ముంచిన యాపిళ్లుంటాయి. ఇవి రాబోయే సంవత్సరం తీపిగా ఉండాలనే కోరికను సూచిస్తాయి. ఇతర ఆచారాలలో సాయంత్రం కొవ్వొత్తులను వెలిగించడం మరియు సృజనాత్మక పనుల నుండి దూరంగా ఉండటం వంటివి ఉన్నాయి. క్రైస్తవులమైన మనకు బాగా తెలుసు, రాకడ సమయంలో బోర శబ్దం వినిపిస్తుందని బైబిల్ చెప్తుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై రెండో వచనంలో బోర మ్రోగగానే మనమందరము ఒక నిమిషంలో ఒక రెప్పపాటున మార్పు పొందుదుము అని రాయబడి ఉంది. ఈ బూరలకు సంఘం ఎత్తబడడానికి ఉన్న ఈ బలమైన సంబంధం వల్లే బూరల పండుగ రోజునే rapture జరుగుతుందని చాలా మంది గట్టిగా వాదిస్తున్నారు. ప్రభువు రాకడ ఈ పండుగ రోజునే జరుగుతుందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలని గతంలో కూడా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బూరల పండుగ రోష్ హాషనాహ్ రోజున షోఫార్ అనే బూరను బలంగా ఊదుతారు. ఇది ప్రజలను సమీకరించడానికి, హెచ్చరించడానికి ఒక కొత్త శకం ఆరంభానికి గుర్తు. ఈ పండుగ ప్రవచనాత్మక ప్రాముఖ్యతను మనం కాదనలేం. అవి ఖచ్చితంగా దేవుని ప్రణాళికలో భాగమే. అవి మనకు సూచనలు, ఛాయలు, గుర్తులు. కానీ వాటి ఆధారంగా ఖచ్చితమైన తేదీని, నెలను, సంవత్సరాన్ని ఊహించి చెప్తున్న విషయాలే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో స్పష్టంగా చెప్పారు. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగను గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. కుమారుడికే తెలియదని చెప్పినప్పుడు మనమెంతటి వాళ్ళం?